క్వారీ గోతులు పూడ్చకపోతే ఈసారి దుమ్ము రేగేలా ఉద్యమం చేపడతామని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు హెచ్చరించారు. ఇంకా ఎంతమంది పసిపిల్లల ప్రాణాలు గంగలో కలిసిపోవాలని ఆయన ప్రశ్నించారు. క్వారీ గోతులు పూడ్చకుండా వ్యవహరిస్తున్న కొందరు యజమానుల మొండి వైఖరికి నిరసనగా బుధవారం ఉదయం సుబ్బారావు నగర్ వీధుల్లో స్థానిక ప్రజలతో కలిసి ఆయన నిరసన ప్రదర్శన నిర్వహించారు. సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ తన పోరాటం ఫలితంగా కొందరు యజమానులు క్వారీ తవ్వుతూ గోతులు పూడ్చుతున్నారని, కానీ ఇప్పటికీ మరికొందరు యజమానులు ఇంకా మొండిగానే వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తాను హైకోర్టులో కేసు వేస్తే తమ న్యాయవాదులను క్వారీ యజమానులు మేనేజ్ చేస్తున్నారని, వారికి ఇచ్చే డబ్బుతో క్వారీ గోతులు పూడ్చకవచ్చు కదా అని హితవు పలికారు. ప్రాంత పేద ప్రజలను యజమానులు వారి కాళ్ళ కింద దుమ్ముధూళిలా భావిస్తున్నారేమో కానీ ఈసారి తాము చేపట్టే ఉద్యమంతో దుమ్ము రేగుతోందని కొండబాబు హెచ్చరించారు. మైన్స్, రెవెన్యూ, నగరపాలక సంస్థ, పోలీసు అధికారులతో జాయింట్ యాక్షన్ కమిటీ వేయాలని డిమాండ్ చేశారు.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. క్వారీ గోతులు వెంటనే, క్వారీ గోతులు వెంటనే, క్వారీ గోతులు వెంటనే, క్వారీ గోతులు వెంటనే. వర్ధిల్లాలి క్వారీ ఏరియా ప్రజల ఐక్యత, క్వారీ ఏరియా ప్రజల ఐక్యత, క్వారీ ఏరియా ప్రజల ఐక్యత, క్వారీ ఏరియా ప్రజల ఐక్యత. క్వారీ గోతులు వెంటనే, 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 క్వారీ గోతులు వెంటనే.
అలాగే వెళ్ళండి, అందరూ ఎదరికి వెళ్ళండి.
క్వారీలు పూడ్చే వరకు వారి యాజమాన్యం మొండి వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, వారి యాజమాన్యం మొండి వైఖరి, వారి యాజమాన్యం మొండి వైఖరి, వారి యాజమాన్యం మొండి వైఖరి, అధికారుల నిర్లక్ష్య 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 వైఖరి. పోరాడతాం క్వారీలు తెరవే వరకు.
వారి యాజమాన్యం మొండి వైఖరి, వారి యాజమాన్యం మొండి వైఖరి, వర్ధిల్లాలి క్వారీ ఏరియా ప్రజల ఐక్యత, క్వారీ ఏరియా ప్రజల ఐక్యత, క్వారీ ఏరియా ప్రజల ఐక్యత. వారి యాజమాన్యం మొండి వైఖరి, వారి యాజమాన్యం మొండి వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోరాడతాం క్వారీ యాజమాన్యంపై, పోరాడతాం అధికారులపై, పోరాడతాం అధికారులపై.
రాజమండ్రి క్వారీల్లో అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేస్తా ఉన్నాం. అనేక సంవత్సరాలుగా హైకోర్టులో కూడా కేసేసి మరి న్యాయ పోరాటం కూడా చేస్తా ఉన్నాం. ఈ మధ్యలో మరి ఏదైతే క్వారీలు ఉన్నాయో కొంతమంది మా పోరాటానికి గౌరవించో లేకపోతే మా పోరాటాన్ని దృష్టిలో పెట్టుకునో కొంతమంది పూడ్చడం జరిగింది. మరి మిగతా వాళ్ళందరూ కూడా పూడ్చాలనేటటువంటి ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి వెనకాల మాట్లాడుతుంది,
అమ్మా, వెనకాల ఉన్న వాళ్ళు మాట్లాడండి, మాట్లాడకండి.
సైలెంట్గా మరి ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం దేనికంటే పసిపిల్లల ప్రాణాలు గంగలో కలిసిపోతా ఉన్నాయి. పసిపిల్లలు చాలామంది చనిపోతూ ఉన్నారు. అదే కాకుండా మరి హైకోర్టులో ఉన్నటువంటి న్యాయవాదుల్ని మేము ఎవరినైతే పెడుతున్నామో ఆ న్యాయవాదుల్ని సంతలో పశువులను కొన్నట్టు కొని మరి ఆ న్యాయాన్ని కూడా తూట్లు పరుస్తూ ఉన్నారు. ఇక్కడ కోరే కోతులు చూస్తే పూడ్చట్లేదు, మరణాలు ఆగట్లేదు. ఎంతమంది తల్లులు గోస మరి వినబడుతుంది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయి, ఎంతమంది భార్యలు కానీ, ఎంతమంది తల్లులు కానీ, ఎంతమంది అక్కచెల్లెలు కానీ కుటుంబాలు ఎన్ని శోక సముద్రంతో మునిగిపోతూ ఉన్నాయో ఇంకా అప్పటికీ కూడా అర్థం చేసుకోకుండా మసులుతో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. యాజమాన్యానికి ఆ క్వారీ అంటే ఏదైతే న్యాయవాదులు కొంటున్నారో లేకపోతే ఏదైతే కొన్ని విషయాలకి వెళ్తున్నారో మరి ఆ డబ్బు పెట్టి కోరికోతులు పూడ్చొచ్చు, ఆ డబ్బు పెట్టి చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వచ్చు, ఆ డబ్బు పెట్టి హైకోర్టు ఆదేశాలు ఏవైతే ఉన్నాయో చుట్టూ ఫెన్సింగ్ వేయాలని, అలాగే ఆ కోరికోతులు పూడ్చాలని, ఇలాంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాలని పూర్తిగా అమలు చేయొచ్చు. కానీ అలా కాకోకుండా ధనవంతులకి దళితులకి జరుగుతున్న ఈ పోరాటంలో వాళ్ళు కొంతమంది ఓనర్స్ మొండి వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ మొండి వైఖరి వాళ్ళ విధానం నశించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే అధికారులు ఉన్నారో, మైన్స్ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, మున్సిపల్ అధికారులు కానివ్వండి, వీళ్ళందరూ ఏ విధంగా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దీని మీద మరి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు చర్యలు తీసుకోకపోయినందువల్లే అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అంచేత వెంటనే జాయింట్ యాక్షన్ కమిటీగా వేసి మరి ఆ క్వారీ గోతులు పూడ్చన్నా పూడ్చాలా, లేదంటే ఆ క్వారీ గోతుల్లో ఉన్న నీరన్నా బయట చూడాలా, లేదంటే ఆ క్వారీ గోతులు ప్రైవేట్ ఓనర్స్ కనుక అవి గవర్నమెంట్ కన్నా హ్యాండ్ ఓవర్ చేయాలా. ఇదేమి హ్యాండ్ ఓవర్ చేయకుండా నిమ్మక నీరు ఎత్తినట్లు అధికారులు చూడడం, మొండి వైఖరితో క్వారీ యాజమాన్యం చూడడం, అనేక మంది పసిపిల్లలు ప్రాణాలు కోల్పోతూ ఉంటే మరి ఆ తల్లుల ఘోష వాళ్ళకి వినపడుతుందో లేదో మాకు అర్థం కాని పరిస్థితి కనపడుతూ ఉంది. అందుచేత ఈ విధంగా చేస్తూ ఉంటే రాబోయే సమయంలో పోరాటం చేసి ఏ క్వారీ గోతులు అయితే నేను దిగి అందులో 24 గంటలు ఉన్నానో అదే క్వారీ గోతులో మళ్ళీ దిగుతానని కూడా 20 రోజుల నుంచి ప్రకటన చేస్తూ వస్తున్నాను, ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం, కరపత్రాలు చేస్తా ఉన్నాం, ఊరేగింపులు చేస్తా ఉన్నాం, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాం. ఎన్ని చేసినప్పటికీ కూడా ఈ క్వారీ యాజమాన్యం కానీ అధికారులు కానీ నిర్లక్ష్య వైఖరితో, ఇదే మొండి వైఖరితో వ్యవహరిస్తా ఉన్నారు. తగిన మూల్యం మీకు చెల్లించక తప్పదని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మీరు మా ఘోష, మా బాధ, మా విన్నపాలు వింటే సరే సరే, లేదనుకుంటే మాత్రం కాలు దుమ్ములాగా ఉంటారు, ఆ కాలు కింద అణిగి మణిగి ఉంటారు అనుకుంటే ఆ దుమ్ము పైకి లేసి కళ్ళల్లో పడితే బొగ్గుమంటుంది అనేటటువంటి మాత్రం గుర్తు పెట్టుకోవాలని యాజమాన్యానికి అధికారులు కూడా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అంచేత వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఎన్ని మీడియా కూడా ఎంతో సపోర్ట్ చేస్తూ సహకరిస్తూ ఉంది, మీడియా కూడా ఎంతో మంది చెప్తా ఉన్నారు, సహకరిస్తూ ఉన్నారు. మరి ఎంత చెప్తున్నా కానీ మొండి వైఖరితో మరి అందరినీ మేనేజ్ చేసుకుంటూ నడుస్తున్నటువంటి వ్యవహారాన్ని ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మరి విస్మరించి ఇప్పటికైనా సరే ఈ మరణాలు ఆగాలి, ఆ తల్లిదండ్రులు కానీ అక్కచెల్లెలు కానీ ఆ కుటుంబాల ఘోష తగ్గాలి, ఖచ్చితంగా యాజమాన్యం ముందుకు రావాలని చెప్పేసి, అలాగే ఆ అధికారులు కూడా ఈ వీళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. రాకపోతే మాత్రం పూర్తి స్థాయిలో మా ఉద్యమాన్ని చవి చూస్తారు. కాలు కింద ఉన్న దుమ్ము ధూళిలాగా మీకు అణిగి మణిగి ఉంటాం అనుకున్నారేమో, ఆ దుమ్ము ధూళి ముఖం మీద కళ్ళల్లో పడితే బొగ్గుమంటదని మాత్రం తెలియజేస్తూ ఇక మీదట పోరాటం చివరి వరకు కొనసాగుద్ది, రాజీ పడే ప్రసక్తి లేదు. పూర్తి స్థాయిలో ఈ పోరాటం కొనసాగుతూ ఉంటుంది.